Hello friends, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకు ఒక అద్భుతమైన టూరిస్ట్ ప్లేస్ని అయితే చూపించబోతున్నాను. అదే అమర్కంటక్. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క టూరిస్ట్ ప్లేస్లో చాలా అంటే చాలా ప్లేసెస్ అయితే కవర్ చేయొచ్చు మనం అమర్కంటక్ వెళ్తే. కానీ మనం అయితే టైం సరిపోక ఒక 2 టూరిస్ట్ ప్లేస్ని అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. ప్రజెంట్ మనం అమర్కంటక్ వెళ్ళే వేలో అయితే ఉన్నాం. ఇది ఫుల్ ఫారెస్ట్ ఏరియా. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ యొక్క ఫారెస్ట్ మనం దాటుకొని అయితే ఈ యొక్క ప్లేస్కి అయితే వెళ్ళాలి. సో నేనైతే సింగిల్గా అయితే సజెస్ట్ చేయను. 2-3 ఫ్యామిలీస్తో మీరు ఏదైనా కార్ కానీ ఏదైనా అయితేనే మాత్రం వెళ్ళండి, లేకపోతే మాత్రం అస్సలు సోలో ట్రావెల్ అయితే చెయ్యొద్దు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ మనం అయితే అమర్కంటక్ అయితే ఎంటర్ అయిపోయాం. ఫస్ట్ మనం మీకు చూపించబోయేది కపిల్ తీర్థ్ అని చెప్పేసి. ఈ కపిల్ తీర్థ్ కోసం మీకు ముందు ముందుగా అయితే చూపించబోతున్నాను. మనం ఎంట్రీ అయితే అయిపోతున్నాం. ఇక్కడ మనం కార్ పార్క్ చేసి లోపలికి బై వాక్ అయితేనే వెళ్ళాలి. వెహికల్ అయితే అలౌ చేయరు. లోకల్ వెహికల్స్ అయితే చేస్తారు కానీ మనం బయట అయితే పెట్టేసేయాలి మన వెహికల్స్. చూసారా, మనం ప్రజెంట్ అయితే వాకబుల్ అంటే దగ్గర 300 మీటర్స్ వరకు వాక్ చేసుకొని అయితే మనం వెళ్ళాలి కపిల్ తీర్థం. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూసారా, ఇలాంటిది మీరు ఎప్పుడైనా తింటే వెంటనే కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం తినడం, చాలా బాగుంది. 10 రూపీస్ అయితే తీసుకున్నారు ఒక్కొక్క లేయర్కి అయితే మాత్రం. చూసారా ఎంత ఎత్తైన చెట్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి. ఒక చెప్పాను కదా ముందుగానే, ఇదంతా కూడా ఫారెస్ట్ ఏరియా. చాలా అంటే చాలా బాగుంది. మీరు మాత్రం ఒక 2-3 డేస్ అయితే ఇక్కడ స్టే చేయడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని ప్లేసెస్ అయితే కవర్ అవుతాయి. ప్రజెంట్ మనం కపిల్ తీర్థ్ అనే ఏరియాలో అయితే ఉన్నాం. చూసారా, దీనికోసం మొత్తం అంతా మెసేజ్ ఉంది, అదంతా హిందీలో ఉంది. సో నేనైతే ట్రాన్స్లేట్ అయితే ఇప్పుడైతే చేయలేను. సో మీకు ఏమైనా కావాలంటే నేను అది వాట్సాప్ అయితే చేస్తాను. సో దాని యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా. ఇక్కడ మెయిన్ కపిల్ తీర్థం ఏంటంటే 100 మీటర్స్ నుంచి పైనుంచి అయితే ఈ జలపాతం అనేది కింద పడుతుంది, నర్మదా నది. సో ఆ యొక్క సౌండ్ అనేది ఓంకారాన్ని తలపిస్తుందని అంటారు. సో ఆ సౌండ్ వినడానికి ఇక్కడికి వరకు అయితే వస్తారు. చాలా బాగుంటుంది. చాలామంది కూడా ఇక్కడ టూరిస్ట్ అయితే మాత్రం కంపల్సరీ ఇదైతే విజిట్ చేస్తారు. ఇది ఏంటంటే అమర్కంటక్ జంక్షన్ నుంచి మనకి ఒక 6 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈ యొక్క కపిల్ తీర్థ వెళ్ళే మార్గంలో అయితే చాలా శివలింగాలు అయితే ఉంటాయి. మీకు తెలిసిందే, నర్మదా నదిలో ఏ రాయిని పట్టుకున్నా శివలింగ ఆకృతిలోనే ఉంటుందని చెప్పేసి ఒక నానుడి. అయితే మనం రిటర్న్ అయితే అయిపోయాం. ప్రజెంట్ ఇప్పుడు నర్మదా నది ఉద్భవించిన ప్లేస్ అంటే నర్మదా నది ఆ యొక్క మందిరం వెళ్ళే దారిలో అయితే ఉన్నాం. చూసారా, మనకు లెఫ్ట్లో కనిపిస్తున్నాయి కదా, అవే ఆశ్రమాలు. ఇక్కడ వచ్చి ఇక్కడ స్టే చేసే ఫెసిలిటీ కూడా ఆశ్రమాలు అయితే మనకు కల్పిస్తాయి. మీరు ఎప్పుడైనా 2-3 డేస్ స్పెండ్ చేద్దాం అనుకుంటే మాత్రం ఈ ఆశ్రమాల యొక్క కాంటాక్ట్ నెంబర్స్ని కాంటాక్ట్ చేసి మీరు అకామిడేషన్ అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ మనం ప్రజెంట్ అయితే ఈ యొక్క నర్మదా నది మందిరంకి వెళ్ళే వేలో అయితే ఉన్నాం. మీకు రైట్ సైడ్ అయితే హ్యాంగింగ్ బ్రిడ్జ్ అండర్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. సో మనం అయితే లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మనం నర్మదా నది మందిర్కి అయితే వెళ్ళిపోవచ్చు. ప్రజెంట్ మనం అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంట్రీకి మాత్రం 100 రూపీస్ అయితే కార్కి ఛార్జ్ చేస్తున్నారు. డైరెక్ట్ కార్ అయితే మాత్రం మనం అనుకున్న మందిరం వరకు అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడ చాలా మందిరాలు అయితే మాత్రం ఈ ఏరియాలో ఉన్నాయి. 4-5 పార్వతీదేవి అని సీతారాములు, తర్వాత శివాలయం, ఇలా చాలా మందిరాలు అయితే ఉన్నాయి. కానీ మనమైతే అవన్నీ కవర్ చేయడానికి మనకు టైం సరిపోలేదు. సో మనమైతే ఒక్క నర్మదా నది మందిరాన్ని అయితే మనం ఫుల్ విజిట్ అయితే చేసి మనం అయితే రిటర్న్ అయిపోయాం. సో ప్రజెంట్ అయితే మనం నర్మదా నది ఎంట్రీ అయితే అయిపోయాం. చూసారా, రైట్ సైడ్ కనిపిస్తుంది కదా, అది ప్రాచీన మందిర్ అని చెప్పేసి అంటారంట. చాలా ఆర్కిటెక్ట్ వాళ్ళు అయితే దీన్ని మెయింటైన్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. మీకు టైం ఉంటే మాత్రం కంపల్సరీ విజిట్ చేయండి ఆ మందిరాన్ని. మీకైతే బయట నుంచే చూపించగలుగుతున్నాను. చూసారా ఎంత బాగుందో బయట నుంచి. లోపలైతే ఇంకా బాగుంటుంది. లోపలైతే పూజలు ఎలాంటివి ఏం జరగవంట, కానీ జస్ట్ చూడడానికి మాత్రమే ఉంటుంది. సో మాకైతే టైం లేక మేమైతే లోపల అయితే వెళ్ళలేకపోయాం. మీరైతే మాత్రం కంపల్సరీ ఒకసారి అయితే మాత్రం విజిట్ చేయండి. చూసారా, మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అదే నర్మదా నది మందిర్. చాలా బాగుంది. మన కార్ని ఇక్కడ పార్క్ చేసేసి మనం అయితే లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ పార్కింగ్ ఫీజు అయితే మాత్రం ఏం లేదు. సో మనం అయితే మన కార్ని అయితే ఇక్కడ పార్క్ చేసేస్తున్నాం. సో ప్రాబ్లం అయితే ఏం లేదు. రోడ్డు మీద చాలా కార్స్ పెట్టేశారు. సో మనం కూడా పెట్టేసి అయితే మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం. చూసారా, ఇదే ఎంట్రన్స్. ఇక్కడ మీరు ఏమైనా వాటర్ ఏమైనా తీసుకెళ్ళాలన్నా సరే ఇక్కడ యొక్క క్యాన్లు అయితే అమ్ముతున్నారు. సో అవి కూడా మీరు తీసుకొని వెళ్ళండి. ఈ వాటర్ చాలా పుణ్యంతో కూడిన నది కాబట్టి ఇక్కడ నుంచి వాటర్ చాలా తీసుకెళ్తున్నారు. అక్కడ నేను చాలామందిని అయితే చూశాను. సో మనం అయితే ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి మనం ముందు మందిరానికి కాకుండా స్నానానికి అయితే వెళ్తున్నాం. స్నానానికి అయితే మందిరానికి లెఫ్ట్ సైడ్ ఉంటుంది, మందిరానికి వెళ్ళాలంటే రైట్ సైడ్ వెళ్ళాలి. సో మనం స్నానం చేసేసాక మనం నెక్స్ట్ అయితే మందిరం లోపలికి అయితే వెళ్దాం. సో చూసారా ఎంత బాగుందో. ప్రజెంట్ ఇప్పుడు ఖాళీగా మీకు కనిపిస్తుంది, కానీ శివరాత్రి టైంలో అయితే మాత్రం ఇక్కడ గుడి చాలా చాలా బిజీగా ఉంటుందంట. సో మీరు ఎప్పుడైనా వస్తే శివరాత్రికి వచ్చేటట్టు అయితే ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుందంట. ఇక్కడైతే మాత్రం చాలా పెద్ద ఫెస్టివల్ అయితే జరుగుతుందంట శివరాత్రి టైంలో. సో మీరు నెక్స్ట్ ప్లాన్ చేసుకుంటే మాత్రం శివరాత్రికి వచ్చేటట్టు అయితే మాత్రం మీ ఫ్యామిలీతో ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఏరియా అయితే మాత్రం నాకైతే చాలా నచ్చింది. చూసారు, మనం ప్రజెంట్ అయితే మాత్రం స్నానం చేసేయడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చాలామంది అయితే ఇక్కడ స్నానం అయితే చేస్తున్నారు. చేసేసాక మందిరంలోకి అయితే వెళ్ళిపోతాం. స్నానం పూర్తయినాక డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ నది అయితే మాత్రం చాలా బాగుంది. ఈ స్నానం చేసే ప్లేస్ అంతా కూడా యాక్చువల్గా చాలా చోట్ల చూస్తుంటాం, అసలు చాలా ఇదిగా ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ అవి ఏర్పాటు చేసి చాలా అంటే చాలా బాగుంది. చాలా క్లీన్గా ఉంది. మనం వేరే ఏదో ప్లేస్కి వచ్చినట్టు అయితే మనకు ఫీల్ అయితే ఉంటుంది. ఇదే నర్మదే గర్ అని చెప్పేసి ఇక్కడైతే బోర్డు అయితే పెట్టారు. మనం అది కూడా చూపిస్తాం. మేబీ ఇక్కడే ఉద్భవించింది అన్నారు కదా, సో ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుందేమో అనుకుంటా నాకు తెలిసి. సో అందువల్ల మీకు ఇదైతే చూపించుతున్నాను. చూసారు, లోపలైతే కొంచెం ఇదిగా ఉంది, కానీ పెట్టారంటే కంపల్సరీ ఏదో ఒక దీనికైతే ఒక పురాణ చరిత్రే ఉండి ఉంటుంది. సో ఫైనల్గా ఇదైతే వ్యూ ఇలా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ ఈ భిక్షగాళ్ళు అయితే చాలా ఎక్కువే ఉన్నారు.
బయట నుంచి అయితే వ్యూ ఇలా ఉంది. ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది, ఎన్నో ఏళ్ళ నాటిలాగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ సాధువులు, భిక్షగాళ్ళు చాలా ఎక్కువ మందే ఉన్నారు. యాక్చువల్గా ఇది బాగా ఫేమస్, కానీ ఈ యొక్క ఫారెస్ట్ ఏరియాలో ఉండడం వల్ల చాలామంది రావడానికి అయితే కొంచెం ఇబ్బంది పడుతున్నారు అనిపిస్తుంది. ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సో అందువల్ల ఇది అంత బయటకైతే తెలియలేదు. చాలా వరకు యూట్యూబర్స్ అయితే చెప్పలేదు కూడా ఇది ఇంత బాగుంటుందనే విషయం. నాకు తెలిసినంత వరకు మన విశాఖపట్నం నుంచి అయితే నేనే చెప్తున్నానేమో అని నా యొక్క ఫీలింగ్ అయితే మాత్రం. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడడం కూడా. మనం కుంభమేళాకి వెళ్ళి రిటర్న్లో వస్తున్నప్పుడు అయితే మనం వెళ్ళడానికి అయితే వీలయ్యింది. సో మనం అయితే ప్రజెంట్ ఈ యొక్క మందిర్ లోపలికైతే వెళ్ళిపోతున్నాం. చూసారా ఎంత బాగుందో, మనకి లోపలికి వెళ్ళాక బయటికి రావాలనిపించింది, అంత బాగుంది. చూసారా ఓవరాల్గా వ్యూ అయితే ఈ విధంగా ఉంది. మీకు లైటింగ్లో కూడా మీకు వ్యూ అయితే చూపిస్తాను. ఇంకా నైట్ టైం వేరే లెవెల్ అనే చెప్పొచ్చు, అంత బాగుంది. ఈ మంకీస్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. ఎవరైనా సరే ఈ లగేజ్ అది కూడా ఒక దగ్గర పెట్టుకొని అయితే వెళ్ళండి. వీటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. నా యొక్క పర్స్ కూడా తీసుకొని వెళ్ళిపోయి అంత ఇబ్బంది పెట్టాయి నన్ను అయితే మాత్రం. సో జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఇక్కడ వేరే విషయం ఏంటంటే ఈ యొక్క రాతి ఏనుగు అయితే మాత్రం వేరే లెవెల్ అని చెప్పొచ్చు. చాలామంది అయితే ఈ యొక్క ఏనుగు కాళ్ళు మధ్యలోంచి వెళ్తే ఎంతో పుణ్యం అని చెప్పేసి అయితే భావిస్తున్నారు. అందరూ కూడా వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నారు. నేను కూడా వెళ్ళడం జరిగింది. నాకు కూడా చాలా అనిపించి చాలా హ్యాపీ అనిపించింది. ఎక్కడ ఉంటుందో ఎక్కడ ఉంటుందో అని చెప్పేసి అనుకునేవాడిని. ఇలాంటి ఈ వీడియో చూసి ఫైనలీ నాకైతే ఇక్కడైతే కనిపించింది. చాలామంది భక్తులు అయితే మాత్రం ఇది కంపల్సరీగా అటెంప్ట్ చేస్తున్నారు. మీరు కూడా వెళ్తే కంపల్సరీ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సూర్య భగవాన్ విగ్రహం అయితే ఉంది. ఇక్కడ దర్శనం చేసుకున్నాక మిగతా విగ్రహాలన్నీ కూడా మనం చూసి రావచ్చు. చాలా అంటే చాలా స్పేసియస్గా ఉంది ఈ మందిరం అంతా కూడా. చూసారా, ఇక్కడ ఈ నర్మదా నది యొక్క వాటర్లోనే ఉద్భవించిందని చెప్పేసి అన్నారు కదా. సో ఇక్కడ అది ప్రతిరూపం మాత్రం. లోపల మెయిన్ టెంపుల్ అయితే ఉంటుంది, కానీ లోపలికైతే వీడియో ఫోటో అయితే అలౌ చేయలేదు. సో మనమైతే వీడియో తీయలేకపోయాం. నెక్స్ట్ వచ్చేసి లోపల ఉన్న ఈ కొలను పక్కన శివలింగాలు అయితే ఉంటాయి. ఈ శివలింగాలకి ఇక్కడ వాటర్ తీసి అయితే అభిషేకం అయితే చేస్తున్నారు చాలామంది వచ్చిన భక్తులందరూ కూడా. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ దీపాలు కూడా ఈ యొక్క శివలింగం దగ్గర అయితే పెడుతున్నారు. నర్మదా నది, తపతీ నది అని కొన్ని నదులు మాత్రమే పశ్చిమ వైపు వెళ్తూ అరేబియా సముద్రంలో కలిస్తే అందులో కొన్ని వాటిలో ఈ నర్మదా నది కూడా ఒకటి. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కొన్ని నదులు మాత్రమే పుణ్య నదులుగా మనం అనుకుంటాం. అందులోని గంగా, యమున, తపతి ఇలా నర్మదా నది కూడా ఒక నదిగా మనం భావిస్తున్నారు ఇప్పటి వరకు కూడా. సో ఈ యొక్క నర్మదా నదిని మీరు కూడా మీ ఫ్యామిలీతో విజిట్ చేసి ఈ చుట్టుపక్కల ఉన్న ఎన్నో పుణ్యక్షేత్రాలను అయితే దర్శించాలని నేనైతే కోరుకుంటున్నాను. అయితే ఇక్కడికి మస్ట్గా ప్రకృతి ప్రేమికులు అయితే మాత్రం ఒక్కసారైనా విజిట్ చేయండి. చాలా అంటే చాలా క్లీన్గా ఉంది ఈ యొక్క ఏరియా అంతా కూడా. నెక్స్ట్ మనం ప్రజెంట్ ఇప్పుడైతే మాత్రం ఈ యొక్క నర్మదా నది యొక్క ఉద్భవించిన ఒక పుణ్యక్షేత్రాన్ని మాత్రం మీకు చూపించగలిగాం. ఇక్కడ చుట్టుపక్కల ఒక 10 వరకు పుణ్యక్షేత్రాలు అయితే ఉన్నాయి. సో అవన్నీ కవర్ చేయాలంటే కనీసం ఒక 2-3 రోజులు అయితే పడుతుంది. అలా అయితేనే ప్లాన్ చేసుకోండి. వన్ డే ట్రిప్ అయితే మాత్రం ఇది కాదు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. సో మీకైతే ఈ లైటింగ్లో ఈ యొక్క టెంపుల్ ఎలా ఉందో మీకు చూపించి నా యొక్క వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.